రోగ సంబంధమైన నాయన బలహీనత ఉన్నారు నా ప్రభువా, వాళ్ళని బలపరచు నా తండ్రి. ఆర్థిక సంబంధమైన బలహీనత ఉన్నారు నా ప్రభువా, వాళ్ళని మీరు జ్ఞాపకం చేసుకున్న తండ్రి.
పలహారం సరేనమ్మా, తీసుకెళ్ళి సిద్ధపరిచిందంటే ప్రభు బిడ్డను దీవించును గాక.
మా దేవా, ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలోనికి అయా మమ్మల్ని అందరినీ నువ్వు ప్రవేశింపచేసినందుకు మీకు వేలాది స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి.
అయా, ఈ సంవత్సరంలో మాలో ఉన్న ప్రతి లోపాన్ని మేము తీసివేసుకొని సంపూర్ణంగా నీ మీద ఆనుకుని జీవితాన్ని మాకు దయచేయండి ప్రభు. ఎటువంటి ఒడిదుడుకులు మాకు మా సంఘానికి లేకుండా సంపూర్ణమైన మీ సహాయము సహకారంతో ఎదిగి ఫలించేటట్టు భాగ్యం దయచేయమని, ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో నూతనమైన కార్యాలు, నూతనమైన తలంపులు, నూతనమైన జీవితాన్ని మేము పొంది అనేకులకు ఆశీర్వాదకరంగా జీవించలాగిన మీ సహాయం దయచేయమని, మీరే మాకు తోడుగా ఉండి ఆదరించమని మా కొరకు సిలువ మరణం పొందిన నజరేయుడైన యేసుక్రీస్తు నామాన బ్రతిలాడి వేడుకొచ్చున్నాం తండ్రి, ఆమేన్. Wish you happy new year.